ఈరోజు అంశం ఏంటంటే ఆత్మ ఫలములు ధ్యానించుకుందాం. మరి ఆత్మ ఫలములు పరలోకం ఉన్న తండ్రి అక్కడి నుంచి ఆత్మలు, ఆత్మలంటే మనమే. మన ఒంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్కరి ఒంట్లో ఒక్కొక్క ఆత్మ. ఎన్ని పరలోకం నుంచి వచ్చిన ఆత్మలు. ఈ ఆత్మలకి తొమ్మిది ఫలాలు ఇచ్చాడు దేవుడు. ఈ తొమ్మిది ఫలాల్లో మనం ధ్యానించుకుందాం. ఈ రోజుని కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల తండ్రి యేసయ్య దేవా సూస్త్రం తండ్రి, పరిశుద్ర తండ్రి వందనాలు సూస్త్రాలు తండ్రి యేసయ్య దేవా సూస్త్రం తండ్రి. అయ్యా మేము ధూళి వంటి వాళ్ళని, దుమ్ము వంటి వాళ్ళని తండ్రి, తనకరింపబడిన వాళ్ళని తండ్రి, ఎందుకు పనికిరాని వాళ్ళని తండ్రి, చిచ్చన్న బతుకులు తండ్రి మా తండ్రి దేవా సూస్త్రం తండ్రి. అయ్యా రోజుని గాడిద పిల్లని వాడుకున్నావు తండ్రి దేవా సూస్త్రం తండ్రి యేసయ్య తండ్రి. అయ్యా మమ్మల్ని కట్ట వాడుకో తండ్రి దేవా సూస్త్రం తండ్రి, పరిశుద్ర తండ్రి వందనాలు తండ్రి. అయ్యా ఈ ఆత్మ ఫలములు తండ్రి యేసయ్య ఎవరు అనుసరించి తెలుసుకుని నడుస్తారో తండ్రి వాళ్ళు దీర్ఘాస మంతులు అవుతారని అంటున్నావు తండ్రి దేవా సూస్త్రం తండ్రి, పరిశుద్ర తండ్రి. అయ్యా విన్న ప్రతి బిడ్డ, చూసి ప్రతి బిడ్డ తండ్రి అయ్యా దేవా తెలుసుకోవాలి తండ్రి, పరలోకంలో ఉన్న తండ్రి కోసం తెలుసుకోవాలి తండ్రి యేసయ్య తండ్రి. అయా దేవా మహోన్నత వందనాలు తండ్రి. అయా వాళ్ళ కొరకు మేము ప్రార్థిస్తున్నాం తండ్రి యేసయ్య తండ్రి దేవా సూస్త్రం తండ్రి. అయ్యా ప్రతి ఒక్కరూ బాగోవాలని ప్రార్థన చేస్తున్నాం తండ్రి దేవా సూస్త్రం తండ్రి. అయ్యా మా ప్రార్థనలు ఆలకించు తండ్రి దేవా సూస్త్రం తండ్రి యేసయ్య దేవా సూస్త్రం తండ్రి. వాళ్ళ ఇంట్లో తండ్రి ఫలితాలు పొందాలి తండ్రి, ఆయా దీవులు పొందాలి తండ్రి యేసయ్య తండ్రి. చిన్న ప్రార్థన పరలోక రాజ్యంలో చేయించుకోమని నజరేయుడైన యేసునామంలో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అమ్మ ఆత్మ ఫలములు ఏంటంటే తొమ్మిది ఆత్మ ఫలములు దేవుడు మనకి ఇచ్చాడు. మరి అవి మనం అనుసరించి తెలుసుకుని నడిస్తే అమ్మ దిద్దుకున్న వాళ్ళు అవుతాం మనం. అమ్మ దిద్దుకున్న వాళ్ళు అవుతాం. అమ్మ ఈరోజు నాకు చదువు లేదు అమ్మ, దేవుడికి మహిమ కలుగును కాక. పెద్ద నేనేం చదవలేదు, కానీ పాటలు రాయాలని దేవుణ్ణి అడిగాను, పాడాలని దేవుణ్ణి అడిగాను, నీ వాక్యం చదవా, నీ వాక్యం అయ్యా నీ మాటలు చెప్పాలని అడిగాను, అయ్యా నీ బైబిల్ చదవాలని అడిగాను. దేవుడు అడిగితే అన్నీ ఇచ్చి దేవుడమ్మ. ఈరోజుని శ్రమల్లో ఉన్న, ఇబ్బందుల్లో ఉన్న, అప్పుల్లో ఉన్న, రోగంతో ఉన్న, నువ్వు సంతోషంగా ఉన్నా అమ్మ దేవుణ్ణి అడిగే టైంలో మనం అడగాలి.
అమ్మ అడిగే టైంలో అడిగితే దేవుడు మనకు కంపల్సరిగా ఇచ్చే దేవుడు. అమ్మ నేను అడిగాను, నాకు అన్నీ ఇచ్చాడు ఆ పరలోక తండ్రి. అమ్మ ఈ ఆత్మ ఫలాల కోసం చెప్పుకుందాం మరి. హల్లెలూయా, హల్లెలూయా, దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్. ప్రేమ మొదటి ఫలం. అమ్మ మొదటి ఫలం ప్రేమ. ఏంటంటే ఈ ప్రేమ తల్లి మీద, తండ్రి మీద, అన్నగారి మీద, చెల్లి మీద, తమ్ముడి మీద, మామయ్య మీద, బావల మీద, అక్కల మీద, అందరి మీద ఉండొచ్చు. కానీ ఈ లోకం మీద కూడా ఉండొచ్చు. కానీ ఈ లోకంలో ప్రేమ శాశ్వత అయింది కాదమ్మా. పరలోకంలో ఉన్న తండ్రి ప్రేమ మనకు శాశ్వతం. ఈ ప్రేమలన్నీ మనం వదిలేసి వెళ్ళిపోవాలి. ఇక్కడ నువ్వు ఎన్ని ప్రేమించినా ఎన్ని చేసినా ఈ లోకాన్ని ప్రేమిడిసి మనం వెళ్ళిపోవాలి. కానీ ప్రేమించవచ్చు, మనం ఉన్నంత వరకు ప్రేమించాలి అమ్మ. కానీ అసలైన ససలైన శాశ్వతమైన ప్రేమ మన పరలోకంలో తండ్రిది అమ్మ. మొదటి ఫలం పరలోకములో ఉన్న తండ్రిని ప్రేమించాలి అమ్మ. రెండో ఫలం సంతోషము. పరలోకంలో ఉన్న తండ్రిని సంతోష పెట్టాలి అమ్మ. పరలోకంలో ఉన్న తండ్రి సంతోషం పెట్టాలి. నువ్వు ఇక్కడ ఉన్నావు ఈ లోకంలో, ఎవరిని సంతోష పెడుతున్నావు? నీకు సంతోషం ఎప్పుడు వస్తుంది? ఇల్లు కట్టుకుంటే సంతోషమా? ఆస్తి వచ్చినప్పుడు సంతోషమా? మన ఇంట్లో పిల్లలు కలిగిన సంతోషమా? నగలు కొనుక్కున్నప్పుడు సంతోషమా? ఏమి సంతోషం కాదు. ఇవన్నీ మనం ఈ లోకంలో వదిలేసి వెళ్ళిపోవాలి. మనం ఉన్నంత వరకే సంతోషాలు అమ్మ. ఈ కొంత ఊపిరి వదిలిన తర్వాత అసలైన సంతోషం అమ్మ మనకు ఆ పరలోక రాజ్యంలో ఉంటుంది. అందుకే పరలోకమున్న తండ్రిని సంతోష పెట్టాలి మనం ముందు. ఆ తండ్రిని ఎప్పుడైతే సంతోషం పెట్టావో నీకంత సంతోషమే, నీకంత సంతోషమే అమ్మ. దేవుడికి మహిమ కలుగునుగాక. రెండో ఫలం సంతోషం. పరలోకంలో తండ్రి సంతోష పెట్టాలి. మూడో ఫలం సమాధానం అమ్మ. దేవుడికి మహిమ కలుగును గాక. సమాధానం.
నువ్వు సమాధానం పడుతున్నావు ఈ లోకంలో? సమాధానం లేదు. ఇంట్లో సమాధానం లేదు, బయట సమాధానం లేదు, పిల్లల దగ్గర సమాధానం లేదు, ఇరుగు వారి దగ్గర సమాధానం లేదు, పొరుగు వారి దగ్గర సమాధానం లేదు, సమాధానం లేదు అమ్మ. ఆ పరలోకంలో ఉన్న తండ్రి ఈ భూలోకంకి వచ్చినప్పుడు సమాధానం పడ్డాడమ్మా, సమాధానం కలిగి ఉన్నాడు. దేవాది దేవుడే మన సమా సమాధానం కలిగి ఉన్నప్పుడు మనం ఎంతటోళ్ళు? ఉమ్ముతే తుడుచుకోవాలి, కొడితే చెంప చూపియాలి, తిడితే వాళ్ళ కొరకు ప్రార్థన చెయ్యాలి అమ్మ. దేవుడి బిడ్డలు అంటే సమాధానం కలిగి ఉన్నవారు అమ్మ, అమ్మ సమాధానం కలిగి ఉన్నవారు అమ్మ. పర మన తండ్రి అయిన యేసయ్య సమాధానం కలిగి ఉన్నాడు. మూడో ఫలము సమాధానం కలిగి ఉన్నాడు మన యేసు ప్రభు వారు. నువ్వు ఈ రోజుని సమాధానం పడు. అయ్యా యేసయ్యా, నేను ఈ రోజుని సమాధానం పడుతున్నాను, ఈ రోజు నన్ను నేను సమాధానం కలిగి ఉంటున్నాను, నన్ను ఆశీర్వదించు, నన్ను దీవించు అని దేవుణ్ణి ఎప్పుడైతే అడిగావో అమ్మ, నీకు ఆ పరలోకంలో కట సమాధానం దొరుకుతుంది అమ్మ. దేవుడికి మహిమ కలుగునుగాక. మూడో ఫలము సమాధానము. కానీ మన తండ్రి సమాధానం కలిగి ఉన్న తండ్రి. దీర్ఘశాంతము నాలుగో ఫలము దీర్ఘశాంతము అమ్మ. మన దేవుడు పునరుద్ధానుడు. దీర్ఘశాంతం అంటే అతను మరణాన్ని గెలిచి అమ్మ, మరణాన్ని గెలిచి పునరుద్ధానుడిగా మూడో రోజుని బతికొచ్చారమ్మ. దీర్ఘశాంతమైన దేవుడు మన దేవుడు. ఈ రోజుని మనం అమ్మ మనం చనిపోతే మనం బతకగలమా? లెగిసి రాగలమా? లేదు, మనకు లేదు. కానీ ఏంటంటే దేవుడిచ్చిన ఫలములో మనం ఇవి అనుసరిస్తే ఆయన రాకడలో లేవనెత్తి ఆయనతో పరలోక రాజ్యంలో వెళ్ళిపోతాం మనం. అదే దీర్ఘశాంతము. మనకి రెండో మరణంలో ఆయన దగ్గర ఉండాలి మనం. మొదటి మరణం ఈ భూలోకం అయిపోద్ది, రెండో మరణం అక్కడ. మరణము పాపం తగ్గ జీతము మరణం అన్నాడు దేవుడు. అమ్మ మన దేవుడు దీర్ఘశాంతమంతుడు, మన దేవుడు పునరుద్ధానుడు. నాలుగో మాట, మన దేవుడు పునరుద్ధానుడు. ఐదో ఫలము దయాళత్వము.
అంటే దేవుడు మన యేసయ్య దయాపూర్ణుడు. దయ, ఎక్కువ దయ. ఎందుకు దయ అంటే నశించిపోతున్న ఆత్మల కోసం దయ, నశించిపోతున్న ఆత్మల కోసం దయ. నువ్వు ఎవరి మీదన్నా దయ చూపుతున్నావా? ఎవరి మీదన్నా దయ కలుగుతుందా నీకు? అయ్యో వాళ్ళు పాడైపోరు, వాళ్ళ మీద మనం దయ చూపేయాలి. అతని ఉద్యోగంలో పాపం నష్టపడిపోయారు, అతను దయ చూపాలి, అతను ఓదార్చాలి అని ఏమన్నా దయ కలుగుతుందా? దయ కలిగే బిడ్డల కింద మనం ఉండాలి. కానీ దేవుడు మన యేసయ్య దయాపూర్ణుడు, మన యేసయ్య దయాపూర్ణుడు అమ్మ, దయాపూర్ణుడు. ఐదో ఫలం దయాపూర్ణుడు. ఆరో ఫలము మంచితనము. మంచితనము. మనకి మంచి కరుణామయుడు యేసయ్య, మంచి కరుణామయుడు మన యేసయ్య. ఆయన ఈ భూలోకం మీదకి వచ్చి అన్ని మంచి పనులే చేశాడు. అవునంటారా కాదంటారా? అవును, మంచి పనులే యేసయ్య చేసింది. చూపు లేని వారికి చూపిచ్చాడు, మోగవారికి మాటిచ్చాడు, తాగుబోతుల్ని మార్చాడు అమ్మ, పాపం చేసిన వాళ్ళు క్షమించాడు అమ్మ, సింహాల బోలున్న దానియేలు గారు తప్పించాడు, పుట్టుకున్న దావీదును వాడుకున్నాడు, పొదలో ఉండి మోసయ్య గారితో మాట్లాడాడు, మోసయ్య గారు నలభై లక్షల ప్రజలను నడిపించాడు, అడవులో మన్నాని కురిపించాడు, బండలో ఉండి నీళ్ళని రప్పించాడు అమ్మ, మంచి నీళ్ళని సర్కారు చేతిని అమృతం చేశాడు, మధురంగా చేశాడు అమ్మ. ఎన్ని అద్భుతమైన పనులే అమ్మ, దేవుడు అన్ని అద్భుతమైన పనులే చేశాడు, అన్ని మంచి పనులే. దేవుడు అన్ని మన కొరకు అన్ని మంచి పనులే చేశాడు. ఈ రోజున మన రక్షణ పొందుకున్నామంటే అమ్మ దేవుడు ఇచ్చిన మంచి రక్షణ, మంచి మనగా పొందాం. ఆయన రక్తం మంచి రక్తం, ఆయన రక్తం శరీరం మంచి శరీరం అమ్మ, అది పూజించి అమ్మ ఆయన మంచిగా ఈ లోకానికి వచ్చి నిన్ను నన్ను మంచిగా మార్చాలని, మంచిగా నడిపించాలని అమ్మ ఆయన మంచి అమ్మ మంచి కరుణామయుడిగా మనకి ఈ లోకానికి వచ్చాడమ్మ. అమ్మ ఐదో ఫలము, ఆరో ఫలము మంచి కరుణామయుడు.
ఏడో ఫలము విశ్వాసము. ఏంటంటే విశ్వాసం ఉండాలి ముందు మేను. ఎవరికి? మనకి విశ్వాసం ఉండాలి అమ్మ. దేవుడికి మహిమ కలుగును గాక. పరలోకంలో ఉన్న తండ్రి మన విశ్వాసం కలిగి ఉన్న తండ్రి, అతను విశ్వాసం ఉన్న తండ్రి. మనకి మనకి నీకు నాకు విశ్వాసం ఉండలేదు ఈ రోజుని. విశ్వాసం ఎక్కడుంటుంది? ఎవరన్నా ఏదైనా చేసామనుకో వాళ్ళు కీళ్ళు తొడబెట్టినాక చూస్తున్నాం. ఎవరన్నా ఏదన్నా అంటున్నారనుకో వాళ్ళతో మాట్లాడుతాం మానేస్తున్నాం. విశ్వాసం ఎక్కడిది? నీకు ప్రార్థనలో విశ్వాసం ఉందా? దేవుడు చేసిన కార్యాల్లో విశ్వాసం ఉందా? దేవుడు నీ పట్ల ఎన్నో పనులు చేసాడు, విశ్వాసం ఉందా? నువ్వు రక్షణ పొందుకుని మందు తాగుతున్నావు, విశ్వాసం ఉందా? నువ్వు రక్షణ పొందుకుని అబద్ధాలు ఆడుతున్నావు, విశ్వాసం ఉందా? నువ్వు రక్షణ పొందుకుని ఇష్టానుసారంగా తిరుగుతూ విశ్వాసం ఉందా? విశ్వాసం ఉన్న బిడ్డలు ఆయన చెప్పిన మాటలో, ఆయన వాక్యంలో అనుసరించి నడుస్తారు. అది విశ్వాసం. దేవుడి విశ్వాసం అంటే, దేవుడి విశ్వాసం అంటే అది. దేవుడి విశ్వాసం అంటే అలాగుండాలి. ఆ విశ్వాసమే మనల్ని స్వస్థపడుతుంది, ఆ విశ్వాసమే మనల్ని బాగు చేస్తుంది, ఆ విశ్వాసమే మనల్ని లేవనెత్తుతుంది, ఆ విశ్వాసమే దేవుడు బహుగా వాడుకుంటాడు. అమ్మ, విశ్వాసము మన ప్రభువైన కృపా విశ్వాసము. కృపలో విశ్వాసం ఉంది, దేవుని కృపలో విశ్వాసం ఉంది. ఆ విశ్వాసాన్ని తెలుసుకుని మనం కట విశ్వాసపరుల్లాగా ఉందాం. దేవుడికి మహిమ కలుగునుగాక. అలేలయా, అలేలయా. సాత్వికము. సాత్వికం అంటే ఎనిమిదో ఫలం సాత్వికము. యేసుప్రభు వారు ఆ లోకాన్ని, పరలోకాన్ని నుంచి ఈ లోకానికి వచ్చి సాటి చెప్పారమ్మా. అందరికీ సాటి చెప్పాడు, మనందరి కోసం సాటి చెప్పాడు, వచ్చాడు దేవుడు. నిన్ను నన్ను అందరినీ రక్షించాడు. అమ్మ, ఈ రోజుని నువ్వు దేవుడి మాటలు సాటి చెప్తున్నావా? నాకు దేవుడు ఇచ్చేశాడు, నాకు అది చేశాడని నువ్వు సాటి చెప్తున్నావా? లేదు, సాటి చెప్తులేదు. నీలో సాత్వికం లేదు.
చెప్పాలి. నువ్వు పని చేసిన కాడ చెప్పాలి, నువ్వు ఊరు వెళ్ళిన కాడ చెప్పాలి, నువ్వు వేరే చోటకి వెళ్ళిన కాడ చెప్పాలి. అమ్మ శాశ్వతంగా ఉండే బిడ్డల కింద మనం జీవిందాం. ప్రభువారు సాటి చెప్పిన తండ్రి, అందరికీ సాటి చెప్పాడు అమ్మ, సాటి చెప్పారు ఆ తండ్రి. అలాంటి తండ్రి ఏడో ఎనిమిది ఎనిమిదో ఫలము సాటి చెప్పిన తండ్రి. తొమ్మిదో ఫలంలోకి వెళ్ళిపోదాం. మరి ఆశయగ్రహము, ఆశయగ్రహము, ఆశని అగ్రహ అగ్రహము. అమ్మ నాకు చదువు రాపన తిరగపోనా చెప్పలేని ఆశ. ఆశయగ్రహం అంటే పాపము చేయలేని తండ్రి, పాపము చేయలేని తండ్రి. మన తండ్రి ఏ పాపమన్నా చేశాడా? చేయలేదు. అమ్మ శ్రమరాని స్త్రీ పాపాలు చేసి కాలు మీద పడినప్పుడు ఆవిడ్ని తవరుకొచ్చి కొట్టినప్పుడు అమ్మ రాళ్ళు అట్టుకుని యేసుప్రభు వారు ఒకటే మాట అన్నాడు. ఏ మాట అన్నారు? మీలో పాపం లేని వారు ఎవరైనా ఆవిడని కొట్టచ్చు అన్నప్పుడు అమ్మ అందరిలో పాపం ఉంది, కానీ అందరూ ఎక్కడ బిడ్డలు అక్కడ పాడేసి వెళ్ళిపోయారమ్మ. వెళ్ళిపోయినప్పుడు అమ్మ సమరాసి ఏడిసింది పాదాల మీద పడి, అయ్యా తండ్రి నువ్వే పాపం లేనివాడు, నువ్వు కొట్టిన హక్కుంది అన్నప్పుడు, కానీ అతను అమ్మ అతను పాపాలన్నీ క్షమించి ఆవిడ్ని అమ్మ రక్షించాడు. అమ్మ ఆయన ఆసక్తిగా ఉన్నాడు. అంటే ఏ పాపము ఏ నేరము ఏమి అస్సలు చేయలేదమ్మ. తొమ్మిదో ఫలం ఏ పాపము చేయలేని తండ్రి. మరి ఇలాగ తొమ్మిది ఫలాలు మన పరిశుద్ధ బైబిల్ లేఖనాల్లో గలతీయులకు పత్రిక ఐదు ఇరవై రెండులో మరి ఉన్నాయండి. మరి చదువుకుని మీరు కానీ తెలుసుకుని నడిచిన వారు అమ్మ ఈ లోకంలో జీవించినన్నాళ్ళు జీవించి మరి మనకి రెండో మనకి పరలోకంలోకి వెళ్ళాలి. రెండో మనం ఇక్కడ మరణిస్తే రెండో స్థితికి, రెండో స్థానంలో తండ్రి స్థానంలోకి వెళ్ళిపోవాలి, అసలు స్థానంలోకి వెళ్ళిపోవాలి. యజమానుడు దొడ్డు ఎరిగింది ఎవరు? గాడిద. అలాగా మనము యజమానుడి దొడ్డు ఎరగాలి, పరలోకంలో ఉన్న యజమానుడి దొడ్డు ఎరగాలి మనం అమ్మ. అందుకే ఎన్ని ఉన్నంతకాలం అనుసరించి నడండి. ప్రతి ఒక్కరూ దీవించి ఆశీర్వదించి పడతారు. మీ చేసి ప్రతి పనిలో దేవుడు మిమ్మల్ని చేసి ఉద్యోగాల్లో చేసి ప్రతి పనిలో మిమ్మల్ని దీవించి ఆశీర్వదింతాడమ్మా. మీకు అనుకున్న కార్యాలు జరుగుతాయి. మీరు ఏదో ఆలోచిస్తున్నారు అన్ని కార్యాలు దేవుడు సబలంగా చేస్తాడమ్మా. అమ్మ ఇప్పుడు చిన్న పాట పాడుకుందాం. వాడుకో వాడుకో నన్ను వాడుకో, అతను కరింపబడిన వాణ్ణి నన్ను వాడుకో, వాడుకో వాడుకో నన్ను వాడుకో, తునకరింపబడిన వాణ్ణి నన్ను వాడుకో. గాడిద పిల్లను వాడుకున్నావు, గొర్రె పిల్లను ఎత్తుకున్నావు. గాడిద పిల్లను వాడుకున్నావు, గొర్రె పిల్లను ఎత్తుకున్నావు. జ్ఞానమేమి లేని వాణ్ణి వాడుకోవయ్యా, దూషింపబడ్డవాణ్ణి వాడుకోవయ్యా. జ్ఞానమేమి లేని వాణ్ణి వాడుకోవయ్యా, దూషింపబడ్డవాణ్ణి వాడుకోవయ్యా. వాడుకో వాడుకో నన్ను వాడుకో, తునకరింపబడిన వాణ్ణి నన్ను వాడుకో. వాడుకో వాడుకో నన్ను వాడుకో, తునకరింపబడిన వాణ్ణి నన్ను వాడుకో. హల్లెలూయా. ఎవరినైనా వాడుకుంటాడమ్మా మన దేవుడు, వాడుకుండే దేవుడు అమ్మా. మన దేవుడు ఎవరినైనా బాగు చేసే దేవుడు. నువ్వు కన్నీరుతో ఉన్నావా, తుడిసే దేవుడు. నువ్వు కష్టాల్లో ఉన్నావా, చెయ్యి పట్టుకుండే దేవుడు. నువ్వు ఆపదలో ఉన్నావా, లేవనెత్తే దేవుడు. నువ్వు కుంగి ఉన్నావా, లేవనెత్తే దేవుడు. అమ్మ దేవుణ్ణి అందరూ తెలుసుకుని, అయ్యా మన ఏసయ్య రక్తం తీసుకున్నాం, ఏసయ్య శరీరం తీసుకున్నాం, అయ్యో నేను ఇలాంటి చేస్తున్నానని అమ్మ ఈ తొమ్మిది ఫలాలు దేవుడు అమ్మ మన పరిశుద్ధ బైబిల్లో మనకి రాసి పెట్టాడమ్మా. మనం అనుసరించి నడుచుకుంటే మన జీవితాలు ఎక్కడికో తీసుకెళ్ళి ఉంచుతాడమ్మా దేవుడు. అమ్మ దేవా, అమ్మ దేవుడు ప్రతి ఒక్కరు తెలుసుకోండి. దేవుడికి మహిమ కలుగును కాక. ఈ కొద్ది మాటలు పరలోక రాజ్యంలో చేర్చును కాక. ఆమేన్, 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 ఆమేన్.